హాయ్ ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇక రఘురామ్ని పద్మని పోలీసులు తీసుకుని వెళ్తూ ఉండగా ఫ్యామిలీ అంతా కూడా ఏడుస్తూ ఉంటారు. అంతలో వాళ్ళు అలా వెళ్ళగానే రామ కాలేజ్ నుంచి వచ్చి అందరూ బయట ఉండటంతో చూసి షాక్ అయిపోతూ చాలా కంగారు పడుతూ పరిగెత్తుకుంటూ వెళ్ళి, అమ్మా పిన్ని ఏమైంది చెప్పండి అని అడుగుతూ ఉండగా వెంటనే శ్రీను మావయ్యని అత్తయ్యని పోలీసులు అరెస్ట్ చేసి తీసుకెళ్తున్నారు అని చెప్పడంతో అసలు ఏం జరిగింది అని రామ షాగోతో అడుగుతూ ఉంటుంది. ఇక వెంటనే శ్రీను జరిగిన విషయం చెప్పడంతో రామ నాన్న అని పెద్దగా అరుస్తూ జానకిని హక్ చేసుకుని రామ ఏడుస్తూ ఉంటుంది. వాళ్ళని పట్టుకుని ఆర్జు కూడా ఏడుస్తూ ఉంటుంది. మరోవైపు పద్మ రఘురామ్ స్టేషన్ కి జీప్ లో వెళ్తూ చాలా బాధపడుతూ ఉంటారు. ఇక మరోవైపు ఇంట్లో ఉన్న ఆర్జ, జానకి, రామ, శివరాం ప్రతి ఒక్కరు కూడా రఘురామ్ని తలుచుకుంటూ రఘురామ్తో ఉన్న జ్ఞాపకాల్ని నెమరు వేసుకుంటూ చాలా బాధపడుతూ ఏడుస్తూ ఉంటారు. ఇక ఇంకోవైపు స్టేషన్ రావడంతో రఘురామ్ని పద్మని లోపలికి తీసుకుని వెళ్లి రఘురామ్ని ఒక సెల్లో, పద్మని మరో సెల్లో ఉంచుతారు. ఇక అంతలో రామ జానకి ఇద్దరు స్టేషన్ కి వచ్చి లోపలికి వెళ్ళిపోతూ ఉండగా కానిస్టేబుల్ ఆగండమ్మా, లోపల రఘురామ్ గారు ఉన్నారు, పర్మిషన్ లేనిదే ఎవరిని లోపలికి పంపించకూడదమ్మా అని చెప్తూ ఉండగా అంతలో మరో కానిస్టేబుల్ వచ్చి వాళ్ళు ఎవరనుకున్నారు, రఘురామ్ గారి ఫ్యామిలీ, వాళ్ళని లోపలికి పంపించు అని చెప్పేసి వాళ్ళని దగ్గరుండి లోపలికి తీసుకుని వెళ్లి రఘురామ్ని చూపిస్తూ ఉంటారు. రఘురామ్ని సెల్లో చూసిన జానకి రమ ఇద్దరు షాక్ అయిపోతూ ఏడుస్తూ ఏవండి అని పిలుస్తూ సెల్ దగ్గరికి వెళ్లి ఇద్దరు కూడా ఏడుస్తూ ఉంటారు. ఇక వాళ్ళిద్దరిని చూసిన రఘురామ్ పైకి లేచి వచ్చి జానకి అని పలకరిస్తూ ఉండగా నాన్న ఏవండి అని జానకి రామ ఇద్దరు కూడా రఘురామ్ని పట్టుకొని ఏడుస్తూ ఉంటారు. ఇక పద్మ ఎక్కడుందని అడగటంతో అక్కడుంది జానకి అని చూపిస్తూ ఉండగా వెంటనే జానకి రామ ఇద్దరు కూడా పద్మ దగ్గరికి వెళ్ళి పలకరిస్తూ ఉండగా నన్ను క్షమించు వదన, నా తప్పు కారణంగా అన్నయ్యని పోలీస్ స్టేషన్ లో పెట్టారు, దీని అందరికి కారణం నేను నేను అని పద్మ ఏడుస్తూ తల బాదుకుంటూ ఉండగా అయ్యో పద్మ, మనం మంచి మనుషులం, మంచి మనుషులకి ఆ దేవుడు ఎప్పుడు అన్యాయం చేయడు, ఊరుకో అని జానకి ధైర్యం చెప్తూ కన్నీళ్లు తుడుస్తూ ఉండగా అవునత్తయ్య నువ్వు ఏడవకు అని రామ కూడా పద్మకు చెప్పి ఇక ఇద్దరు కలిసి మళ్ళీ రఘురామ్ దగ్గరికి వెళ్లి ఏడుస్తూ ఉండగా ఏడవకూడదు జానకి అని రఘురామ్ జానకి కన్నీళ్లు తుడుస్తూ ఉండగా ఏంటండి ఇది, గుళ్ళో దేవుళ్ళ చూసిన మిమ్మల్ని జైల్లో దోషిలా చూస్తుంటే ఏడవకుండా ఎలా ఉంటానండి, న్యాయానికి ప్రతిరూపమైన మిమ్మల్ని నేరస్తులు ఉండే చోటున నిలబెట్టారు, నేను తట్టుకోలేకపోతున్నానండి అని చెప్పేసి వెంటనే సిఐ దగ్గరికి వెళ్లి నమస్కారం అండి ఎస్ఐ గారు, ఆయన ఏ తప్పు చేయలేదండి, కావాలనే ఆయనపై తప్పుడు కేసులు పెట్టారు, ఆ చారు ఉంది కదా, ఆ చారునే అసలు తప్పు చేసింది, మా ఆద్యను చంపాలని చూసింది, వాళ్ళ నాన్నని చంపేస్తానని చెప్పి బ్లాక్ మెయిల్ చేసింది, దొంగ బంగారంతో వాళ్ళ అత్తని మోసం చేసింది, ఆ తప్పులన్నీ మా ఆయనకు తెలిసాయని ఆయన క్షమించడని తెలిసి ఆయన మీద తప్పుడు కేసు పెట్టారండి, తప్పుడు కేసు పెట్టారు అని జానకి చెప్తూ ఉండగా చూడండమ్మా, రఘురామ్ గారి గురించి మాకు బాగా తెలుసు, ఆయన గురించి మేము గొప్పగా విన్నాం, కానీ ఆ చారు అనే అమ్మాయి ఏమైతే ఆధారాలు ఇచ్చిందో, కంప్లైంట్ అయితే రాసిచ్చిందో వాటి ప్రకారం రఘురామ్ గారు అరెస్ట్ చేయబడ్డారు, తప్పుడు కేసు పెట్టిందని మీరు చెప్తున్నారు, కానీ ఆ అమ్మాయి ఇచ్చిన సాక్ష్యాల ప్రకారం రఘురామ్ గారి మీదే తప్పులు చూపిస్తున్నాయి అని సీఐ గారు చెప్తూ ఉండగా లేదండి లేదు అని జానకి ఏడుస్తూ ఉండగా కాబట్టి ఈ విషయంలో మేము చట్ట ప్రకారమే ముందుకు వెళ్తున్నాం. అందువల్ల మేము మీకు ఏమీ చేయలేం. కేసు పెట్టిన అమ్మాయి కూడా మీ ఇంట్లో మనిషే కాబట్టి ఏదైనా ఉంటే మీరు మీరు మాట్లాడుకొని కేసు వాపస్ తీసుకుంటే రఘురామ్ గారిని వదిలిపెడతాం, లేదంటే ఆయన జైలుకు వెళ్లాల్సి వస్తుంది అని సీఐ గారు చెప్పడంతో వెంటనే జానకి కంగారు పడిపోతూ, అయ్యో ఇప్పుడు ఏం చేద్దాం రామా అని వెంటనే రఘురామ్ దగ్గరికి వెళ్ళి, ఏమండి ఏమండి నేను వెళ్ళి చారుని కలిసొస్తానండి, కేసు వాపస్ తీసుకోమని నచ్చ చెప్తానండి అని అడుగుతూ ఉండగా, లేదు జానకి వెళ్ళకు అని రఘురామ్ చెప్తూ ఉండగా, లేదండి వెళ్ళటం తప్ప మరో దారి లేదండి, వెళ్ళి తన కాళ్ళ వేళ్ళ పడైనా సరే ఒప్పిస్తాను, మనం తనని కన్న బిడ్డలా చూసుకున్నాం కదా, కాస్తైనా కరుగుతుంది, కేసు వాపస్ తీసుకోమని చెప్తానండి, నేను చేస్తానండి అని జానకి అడుగుతుండగా, కక్ష కట్టి కేసు పెట్టిన మనిషికి కనికరం కలుగుతుందని ఎలా అనుకుంటున్నావు నువ్వు? నేను ఇక్కడ పడించాలు, నువ్వు అక్కడికి వెళ్ళి అవమానాలు పడొద్దు, వద్దు జానకి నువ్వు వెళ్ళొద్దు అని రఘురామ్ చెప్తూ ఉంటాడు. నేను అవమానాలు పడినా పర్వాలేదు, మీరు బయట పడితే చాలండి, చారు నేను ఒప్పిస్తానండి, నా మాట వింటుంది అని అడుగుతూ ఉండగా, నా మాట విను జానకి, వద్దు వెళ్ళొద్దు అని రఘురామ్ చెప్తూ ఉండగా, ఏముంది భర్త ప్రాణాల కోసం యముడిపై యుద్ధం చేసింది ఆ సతీ సావిత్రమ్మ, నా భర్తని జైలు పాలు కాకుండా నేను కాపాడుకోలేనా? ఈ విషయంలో మీ మాట జవదాటినందుకు నన్ను క్షమించండి అని చెప్పేసి ఇక జానకి రఘురామ్ వద్దంటున్నా కూడా చారు దగ్గరికి జానకి రామ ఆటోలో వెళ్తూ ఉంటారు. ఇక మరోవైపు ఇంటి దగ్గర అందరూ కూడా చాలా బాధపడుతూ అలాగే కూర్చొని ఉంటారు. సుందరమ్మ, నా కొడుకు మీద అది ఎవరితో కేసు పెట్టడం ఏంటి? పోలీసులు ఇంటికి వచ్చి నా కొడుకుని అరెస్ట్ చేయడం ఏంటి? వాడిని తీసుకెళ్లి స్టేషన్ లో ఊసులు లెక్క పెట్టేయడం ఏంటి? ఈ కాలంలో కూడా కలుషితం లేని మనిషివాడు, కల్మషం లేని మనిషివాడు, మంచి మానవత్వం, నీతి నిజాయితీల నిలువెత్తు రూపం వాడు. ఈ అయోధ్య లంకకి రాముడు నా కొడుకు, వాడికి ఈ పరిస్థితి ఇది చూడటానికా నేను ఇంకా బ్రతుకున్నాను దేవుడా అని తల బాదుకుంటూ సుందరమ్మ ఏడుస్తూ ఉండగా, దీనంతటికి కారణం ఆ చారునే. దాని అసలు రూపం బయట పెట్టాను కదా, అది చేసిన మోసాలు నేరాలు అన్ని మావయ్యకి తెలిసిపోయాయి కదా, ఇక దాన్ని మావయ్య వదిలిపెట్టడు, మోసాలు లెక్క పెట్టేలా చేస్తారు అని ఊహించి అది ఇలా చేసింది అని శ్రీను చాలా కోపంగా మాట్లాడుతూ ఉండగా, అవునా శ్రీను, అంతా ఆ చారునే చేసిందా, నువ్వేం చేయలేదా అని ఆజ్ అడగడంతో శ్రీను షాక్ అవుతూ ఉంటాడు.